Hey guys, welcome to Divya Rajesh vlogs అండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చెప్పాను కదండి, ఈరోజు మా అక్కల ఇంటికి అయితే వెళ్తున్నాం లంచ్ కోసమని. ఈ ఫుల్ డే వ్లాగ్ అయితే వస్తుందండి ఈరోజు. ఇంకా ముందైతే మేము పెట్రోల్ వేయించుకున్నాం మా బైక్ అయితే. ఇదిగోండి, ఇది నువ్వలరే బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే లొకేషన్ చాలా బాగుంటుందండి. ఇక్కడ మేము ఫొటోస్, వీడియోస్ అన్నీ మేము వెళ్ళిన ప్రతిసారి కూడా తీసుకుంటూ ఉంటామండి. ఇక్కడ ఇది పర అంటారండి, ఇది పర ఒడ్డు అని అంటుంటారు. ఇక్కడ కూడా ఇది కూడా లొకేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ లెవెల్స్ అయితే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయంట. ఇది పర అండి. ఇంకా వెళ్ళేసరికి మా పిల్లల కోసం అయితే మా అక్క వాళ్ళ బాబు అయితే కొబ్బరి బొండలు అయితే తీసాడండి. వాళ్ళ కొబ్బరి బొండలు అయితే కొట్టేసి అయితే ఇస్తున్నాడు. నేనైతే వాళ్ళకి డ్రింక్స్ అది ఇవ్వనండి, నేను కొబ్బరి బొండలు అయితే ఎక్కువగా ఇస్తూ ఉంటాను. ఇంకా నాటుకోడి అండి, నాటుకోడి అయితే అక్క కట్ చేస్తూ ఉందండి. ఈ ఒక పక్క అయితే ఇది కట్టెల పొయ్యి మీద వండడానికి నాటుకోడి అయితే రెడీ చేస్తుంది, కట్ చేస్తుంది, అక్కే కట్ చేస్తుందండి. ఇంకా నేను ఖాళీగా ఉండండి, ఎక్కడికి వెళ్ళా ఏదో పని చేస్తూనే ఉంటాను. రొయ్యలు అయితే క్లీన్ చేస్తున్నానండి, ఇది రొయ్యల బిర్యానీ కోసమని. మా అక్క ఇంకా వెళ్ళేసరికి టిఫిన్ రెడీ చేసింది. టిఫిన్ అయితే ఇంకా పూరి కర్రీ, మా అక్క మా పాప నేను ఇద్దరం కూడా తింటున్నాము పూరి విత్ కర్రీని. నేనైతే కట్టెల పొయ్యి మీద వండి చాలా రోజులు అయ్యిందనేసి నేనైతే రొయ్యల బిర్యానీ చేస్తున్నానండి పొయ్యి కట్టెల పొయ్యి మీద ప్రాన్స్ బిర్యానీ. ఇంకా నేను చేసిన బిర్యానీ చాలా ఇష్టమని అందరూ అంటున్నారు, చూడాలి ఇంకెలా వస్తుందో. ఇంకా మా అక్క అయితే కుక్కర్లో పలావ్ చేసిందండి, వెజ్ పలావ్. వెజ్ పలావ్ అయితే మా అక్క చాలా బాగా చేస్తుంది. వెజ్ పలావే చాలా నాకు నచ్చింది. కానీ మా వాళ్ళకైతే నేను చేసిన ప్రాన్స్ బిర్యానీ నచ్చింది అంటున్నారు, కానీ నాకైతే అక్క చేసిన వెజ్ పలావ్ అయితే బాగా నచ్చింది. ఇంకా ఇదిగోండి, ఇంకా దగ్గర అయితే అయిపోయింది, ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అక్క చేసిన ప పలావ్ అయితే కుక్కర్లో నుండి సపరేట్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇంకా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి మా అక్క చేసిన బిర్యానీ. మా ముగ్గురులో కల్లా మా మీ ముగ్గురు సిస్టర్స్ అండి. మా అక్క చేసిన పెద్దక్క చేసిన వంట అంటే అందరికీ ఇష్టం, చాలా బాగా చేస్తుంది మా అక్క. ఇంకా అప్పటికే మా బావ అయితే చేపలు తీసుకొచ్చారు. చేపలు కొన్ని ఫ్రై, కొన్ని పులుసు అయితే చేసామండి. ఇంకా అక్కే చేస్తుంది, ఇంకా అక్కడికి వెళ్తే చేయనివ్వరు, కానీ నేను కూడా కొంచెం కొంచెం హెల్ప్ చేస్తుంటాను. ఇదిగోండి, ఒక పక్క చేపలు అయితే ఫ్రై అవుతున్నాయి, ఫిష్ ఫిష్ ఫ్రై. ఇది కూడా కట్టెల పొయ్యి మీదే. కట్టెల పొయ్యి మీద అయితే చాలా బాగా ఫ్రై అవుతాయండి చేపలు. ఇంకా స్మెల్ అది కూడా ఎక్కువ ఇల్లంతా రాదు. ఇంకా అన్నీ అయ్యేసరికి ఇంకా మా అక్క అయితే అందరికి ఇంకా వడ్డించేస్తుందండి. ఇదిగోండి ఐటమ్స్: నాటుకోడి, fish fry, veg pulao and prawns biryani. ఇంకా అందరం కూడా శుభ్రంగా తినేసి ఇంకా గార్డెన్లోకి వచ్చామండి. అక్క వాళ్ళ మా బాబు అయితే అక్క వాళ్ళ ఆవుతో అయితే ఇలాగ గడ్డి పెడుతున్నాడు. చాలా భయపడిపోతున్నాడండి, ఏం కాదని చెప్తున్నా సరే చాలా భయంతో పెట్టాడు. ఇంకా భయం అయితే వదిలిపోయినట్టు ఉంది. లాస్ట్ వరకు కూడా వచ్చేంత వరకు కూడా గడ్డి అయితే ఆవుకు వేస్తూనే ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామండి. మా వీడియోకి నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. Thank you.